హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన రెండు రకాల బ్రేక్ఫాస్ట్ని చూపించబోతున్నాను. అవే మైక్రోగ్రీన్ వెజిటేబుల్ పెసరట్టు, ఊతప్పం. ఇవి డయాబెటిక్ పేషెంట్స్కి మరియు డైట్ చేసే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు పెసరట్టు కానీ ఊతప్పం కానీ చేసుకోవాలనుకుంటే తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పటికి మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు ఈ దోశ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు పక్కా కొలతలతో చూపిస్తాను. ఈ బ్యాటర్కి నేను ఒక గ్లాస్ ముడి పెసలు తీసుకుంటున్నాను. ముడి పెసలు హెల్త్కి చాలా మంచివి, అందుకే నేను పెసరపప్పు కాకుండా ముడి పెసలే తీసుకుంటున్నాను. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ మినపప్పు తీసుకుంటున్నాను. అదేవిధంగా ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల పచ్చిపప్పు తీసుకుంటున్నాను. ఈ విధంగా ఒక్కొక్క ఐటెంని ఒక్కొక్క బౌల్లోకి తీసుకొని నైట్ అంతా నాననిద్దాము. మార్నింగ్ శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ విధంగా నైట్ అంతా నానబెట్టిన పెసలు, మినపప్పు, పచ్చిపప్పు, మెంతులు అన్నీ కలిపి ఈ విధంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మనం మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్న దాంట్లో సరిపడినంత ఉప్పు, కొద్దిగా వాటర్ పోసుకొని బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం పెసరట్లోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. చట్నీలోకి టమాటాలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుందాం. పాన్ వేడెక్కగానే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని ఒకటి తర్వాత ఒకటిగా జాగ్రత్తగా అందులో వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసుకొని ఒక నిమిషం పాటు కదిలించకుండా అంతే ఉంచాలి. ఒక నిమిషం తర్వాత వీటన్నిటిని మనం వన్ బై వన్గా టర్న్ చేసుకుందాం. ఈ విధంగా టర్న్ చేసుకొని టూ మినిట్స్ అలానే ఉండనిద్దాం. ఈ విధంగా టమాటాలు మగ్గించుకున్నాక ఇందులో కొద్దిగా జీలకర్ర, కొంచెం అల్లం ముక్కలు చేసుకొని అందులో వేసుకోవాలి. తరువాత నాలుగు పచ్చిమిర్చి, పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఆరనివ్వాలి.
చెప్పు చెప్పు. ఇలా మగ్గిన తర్వాత ఇంక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఆరాలి కదా, ఆరిన తర్వాత మిక్సీ వేసుకుందాం.
ఆరిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మగ్గబెట్టి ఆరబెట్టుకున్న టొమాటోల్ని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులోనే ఒక స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చట్నీలోకి పోపు పెట్టుకోవడానికి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాం. కళాయి వేడెక్కగానే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని వీటిని కొద్దిగా వేగనిద్దాం. పోపు వేగగానే అందులో కొద్దిగా ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు పోపుని చట్నీలో వేసుకోవాలి. తరువాత ఇందులో కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఆనియన్స్ వేసుకోవాలి. అంతే, ఎమ్మీ ఎమ్మీగా చట్నీ రెడీ. ఇవిగోండి పెసర దోశలోకి కావాల్సిన మైక్రోగ్రీన్స్ని నేను ఇంట్లోనే పెంచుకున్నాను. ఇవి ఆవాలతో పెంచుకున్న మైక్రోగ్రీన్స్. లాస్ట్ టైం మీకు నేను పెసర్లతో పెంచుకున్న మైక్రోగ్రీన్స్ చూపించాను కదా, అదేవిధంగా ఇవి ఆవాలతో పెంచుకున్న మైక్రోగ్రీన్స్. ఇప్పుడు ఇవి మనం పెసరట్లోకి ఉపయోగించుకుందాం. మైక్రోగ్రీన్స్ వెజిటబుల్ పెసరట్లోకి కావలసిన పదార్థాలు: ఆవాల మైక్రోగ్రీన్స్, ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, టొమాటో, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు మనం పెసరట్టు వేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. పెనం బాగా వేడెక్కగానే ఈ విధంగా దోశ వేసుకోవాలి. ఈ విధంగా దోశ వేసుకున్నాక పైన కొద్దిగా క్యారెట్ తురుము, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా క్యాప్సికమ్ ముక్కలు, కొద్దిగా టొమాటో ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా మైక్రోగ్రీన్స్ వేసుకొని ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని వీటిని స్ప్రెడ్ చేసుకుందాం. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ బాగా కాలిపోయింది. ఇప్పుడు దోశ మనం ఫోల్డ్ చేసుకుందాం. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. దోశని మనం ప్లేట్లోకి తీసుకుందాం. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అదే బేటర్తో ఊతప్పాలు వేసుకుందాం. ఊతప్పాలు వేసే ముందు ప్యాన్ మీద ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయ్యాక ఇప్పుడు మనం ఊతప్పాలు వేసుకుందాం. ఈ విధంగా ఊతప్పాలు వేసుకొని ఊతప్పాల పైన కొద్దిగా క్యారెట్ తురుము, కొన్ని టొమాటో ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని క్యాప్సికమ్ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న మైక్రోగ్రీన్స్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా కాలనివ్వాలి. దోశ కాలగానే వీటిని మనం ఇప్పుడు టర్న్ చేసుకుందాం. అన్నిటిని ఈ విధంగా టర్న్ చేసుకొని కొంచెం సేపు కాలనివ్వాలి. అంతే, ఎంతో రుచికరమైన ఊతప్పాలు పెసరట్టు విత్ చట్నీ రెడీ. ఇప్పుడు వీటిని మనం ఇందాక మనం చేసుకున్న చట్నీతో తిందాం. అదేవిధంగా దోశను కూడా ఎలా ఉందో రుచి చూద్దాం. వావ్, చాలా అంటే చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.